అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం వచ్చేసి అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్స్ లో వైష్ణవి కాంప్లెక్స్ షాప్ నెంబర్ 45 అండి. బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ ఉంటుంది. ఇది వచ్చేసేసి వెస్ట్రన్ వేర్ టాప్ అండి. మీకు మొత్తం ఇట్లా కాలర్ మోడల్ వచ్చి హెవీగా నెక్ ప్యాటర్న్ మొత్తం ఇట్లా వర్క్ వస్తుంది. మొత్తం మీకు ఇక్కడ సీక్వెన్స్ లైన్స్ వస్తాయండి. చాలా అంటే చాలా క్లాసీగా ఉంటుంది. రాఖీ స్పెషల్ ఆఫర్ వచ్చేసి 599 అండి దీంట్లో ఆఫర్ ప్రైస్. దీంట్లో కలర్ ఆప్షన్ వచ్చేసి ఇదిగోండి, గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్ లో ఇదొక కలర్ వస్తుంది. మీకు డార్క్ బ్లూ కలర్ ఇదొక కాంబినేషన్ వస్తుంది. ఇదిగోండి, మీకు మొత్తం హెవీ ప్యాటర్న్ వస్తుంది. ఇది మొత్తం మీకు 599. అన్నలందరూ సిస్టర్స్ కి బాగా గిఫ్ట్ ప్రైజెస్ గా ఇచ్చేసేయచ్చు. ఇవి చాలా అంటే చాలా బాగుంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి మీకు హెవీ వర్క్ ప్యాటర్న్ లో ఇదొక మోడల్ అండి. ఇది పర్పుల్ కలర్ వస్తుంది మీకు, వైన్ కలర్, మొత్తం హెవీ ప్యాటర్న్ వర్క్. ఇది ఎవర్ గ్రీన్ మోడల్ అండి. మీకు బార్డర్ స్టైల్ కూడా చూసుకుంటే మొత్తం మీకు చిన్న చిన్న ఫ్లవర్స్ వర్క్ మోడల్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది వర్క్ మోడల్. మీకు మొత్తం ఇట్లా మిర్రర్ స్టైల్లో స్టోన్ వర్క్ వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ ఇట్లా థ్రెడ్ కట్టుకోవడానికి థ్రెడ్స్ వస్తుంది. ఇది వచ్చేసి సైజ్ మీకు ఎల్ సైజ్ వస్తుందండి. ఎల్ సైజ్ వాళ్ళు ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకొక సైజ్ వచ్చేసేసి ఎం సైజ్. ఇదైతే ఎం సైజ్ అండి. పీచ్ కలర్ వస్తుంది. ఇట్లా హెవీ వర్క్ ప్యాటర్న్ లో ఇదిగోండి, ఇట్లా వర్క్ చాలా అంటే చాలా బాగుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం దీని కాస్ట్ వచ్చి 750 రూపీస్ పడుతుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి బాందిని స్టైల్ అండి. పింక్ కలర్, మేము మొత్తం గోల్డ్ వర్క్ అయితే వస్తుంది. మొత్తం మీకు ఫ్రంట్ ఇట్లా వర్క్ ప్యాటర్న్ వస్తుంది. బార్డర్ చుట్టూ వర్క్ వస్తుంది. మీకు మొత్తం సీక్వెన్స్ లైన్స్ మొత్తం ఇట్లా హెవీగా వర్క్ వస్తుంది. చూడండి దగ్గరికి. మీకు బ్యాక్ సైడ్ కూడా మొత్తం ఇట్లా నెక్ పార్ట్ కూడా మీకు వర్క్ వస్తుంది. ఇట్లా థ్రెడ్స్ అయితే వస్తాయండి. చూడండి, గోల్డ్ బాల్స్ టైప్ ఇట్లా హెవీ థ్రెడ్ అయితే వస్తుంది. కేవలం ఇది ఆఫర్ ప్రైస్ వచ్చేసి మీకు 750 రూపీస్ పడుతుంది. ఇందులో sizes M to XXL size అండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. రాఖీ స్పెషల్ ఆఫర్ 750 రూపీస్. సైజెస్ అన్ని ఇదిగోండి, M, L, XL, XXL, four sizes available. ఇది వచ్చి బ్లాక్ కలర్ అండి. మీకు మొత్తం ఇది జార్జెట్ వస్తుంది. హెవీ వర్క్ ప్యాటర్న్ అండి. ఫుల్ మీకు ఫ్రంట్ పార్ట్ మొత్తం ఇట్లా లేస్ వచ్చేసి మొత్తం థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. మీకు కింద కూడా ఇట్లా పూస వర్క్ అయితే వస్తుంది అండి. మొత్తం మీకు బార్డర్ స్టైల్ కూడా మొత్తం హెవీ వర్క్ ప్యాటర్న్ వస్తుంది. క్రషింగ్ మొత్తం ఇదిగోండి, ఇదంతా క్రషింగ్ మోడల్ వస్తుంది మీకు హెవీ ప్యాటర్న్ లో. ఇది కూడా ఎల్, ఎక్సెల్ సైజ్ వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం ఆఫర్ ప్రైస్ 850 రూపీస్ పడుతుంది. దీంట్లో colour combination only white and black colour. ఎవరు మిస్ చేసుకోవద్దు. మెయిన్ కలర్ 850 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి డబుల్ స్టెప్ మోడల్ వస్తుందండి. Full heavy work, party wear model, cream shade లో మీకు కనకాంబరం కలర్ కాంబినేషన్. మొత్తం ఇది mirror style plus thread work మొత్తం అండి. చాలా అంటే చాలా క్లాసీగా ఉంటుంది. మీకు కింద వచ్చేసేసి కూడా బార్డర్ కూడా కుచ్చు ప్యాటర్న్ వస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. దీనికి మీకు ఆఫర్ ప్రైస్ వచ్చేసి కేవలం 750 రూపాయలు మాత్రమే. ఎల్, ఎక్సెల్ సైజ్ వాళ్ళు అయితే తీసేసుకోండి. కేవలం 750 రూపాయలు. దీంట్లో కలర్ వచ్చేసి పీచ్ కలర్. ఇట్లా హెవీ వర్క్ వస్తుంది మీకు. ఇది రెడ్ కాంబినేషన్ ఇట్లా వస్తుంది, పీచ్ వర్క్. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది డబుల్ స్టెప్ మోడల్ అండి. ఇదిగోండి, ఇట్లా స్టెప్ బై స్టెప్ వస్తుంది. కేవలం 750 రూపాయలు. ఇది వచ్చేసి మీకు నెమలి పింఛం బ్లూ కలర్ వస్తుంది. మొత్తం ఇది మిర్రర్ అండి, ప్యూర్ మిర్రర్. మొత్తం మీకు ఇట్లా నెక్ స్టైల్ వచ్చి ఇట్లా మోడల్ వస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా ఆఫర్ ప్రైస్ వచ్చి 750 రూపాయలు పడుతుంది. ఎల్, ఎక్సెల్ సైజ్ వస్తుంది అండి. ఇట్లా స్టెప్ బై స్టెప్ మోడల్ వస్తుంది. చాలా అంటే చాలా రన్నింగ్ మోడల్ ఇది. చాలా బాగుంటుంది. దీంట్లో కలర్ ఆప్షన్ వచ్చేసి మీకు బ్లాక్ వస్తుంది. ఇదిగోండి, బ్లాక్ చూడండి. మొత్తం ఇట్లా మిర్రర్ స్టైల్లో ఇట్లా ఫుల్ కలర్ఫుల్ గా ఉంటుంది. కేవలం ఆఫర్ ప్రైస్, ఎల్, ఎక్సెల్ size వస్తుంది, 750 రూపాయలు. ఇది వచ్చేసి హెవీ ప్యాటర్న్ వస్తుందండి. డార్క్ రాణి పింక్ కలర్ వస్తుంది. మీకు రెడ్ కలర్ కనపడవచ్చు, కానీ డార్క్ రాణి పింక్ అండి. మొత్తం గోల్డ్ కాంబినేషన్ లో మీకు ఇదిగోండి, ఇట్లా మిర్రర్ స్టోన్ వస్తుంది. మీకు బార్డర్ అంతా ఇట్లా హెవీగా వస్తుంది. ఫుల్ క్రషింగ్ మోడల్ ఇది. చూసారు, ఇట్లా మొత్తం ఇట్లా క్రషింగ్ వస్తుంది. హెవీ క్రషింగ్ మోడల్ వస్తుంది. ఇది కూడా ఆఫర్ ప్రైస్ వచ్చి 850 రూపీస్ పడుతుంది. దీంట్లో కూడా ఎల్, ఎక్సెల్ సైజ్ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. Full heavy pattern, party wear, చాలా అంటే చాలా బాగుంటుంది. కేవలం 850 రూపీస్ పడుతుంది. శశి, ఇది వచ్చి కాటన్ మెటీరియల్ వస్తుంది మీకు. Purple colour combination, white and ఈ లేస్ వర్క్ వస్తుంది. చూడండి, మీకు హ్యాండ్ కూడా ఇట్లా లేస్ వస్తుందండి. మీకు ఇదంతా why cut model అండి. మీకు సైడ్ ఇదిగోండి, ఇట్లా థ్రెడ్స్ కూడా వస్తుంది. చాలా మోడల్ గా కొత్త మోడల్ ఇది. చాలా బాగుంటుంది. మీకు మొత్తం బార్డర్ కూడా మీకు మొత్తం కట్ వర్క్ మోడల్ వస్తుంది. దీంట్లో ఇంకో స్పెషల్ ఉందండి. ఇది దుప్పటా వస్తుంది. దుప్పటా కూడా చాలా పెద్దది వస్తుందండి. దుప్పటా ప్యాటర్న్ ఇది. కేవలం ఇది కూడా ఆఫర్ ప్రైస్ వచ్చి 850 రూపీస్ పడుతుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. రాఖీ స్పెషల్ ఆఫర్, 850 రూపీస్. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ మెటీరియల్ వస్తుంది. Pure cotton material. ఇది వచ్చేసేసి గ్రీన్ కాంబినేషన్ లో వస్తుందండి. ఇది కూడా చందేరి పట్టు క్వాలిటీ వస్తుంది. మీకు మొత్తం హెవీ బార్డర్ స్టైల్ వస్తుంది. మీకు నెక్ పార్ట్ మొత్తం మగ్గం వర్క్ స్టైల్ వస్తుంది. చూడండి, చాలా హెవీ ప్యాటర్న్ వస్తుంది. మీకు హ్యాండ్స్ అయితే లోపల ఉంటాయండి. ఇందులో మీకు సైజెస్ వచ్చి ఎల్, ఎక్సెల్ సైజు. ఇది కూడా 850 రూపీస్ పడుతుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. రాఖీ స్పెషల్ ఆఫర్స్. ఇది వచ్చేసి జార్జెట్ లోనే మీకు షైనింగ్ క్లాత్ అండి. మొత్తం ఈ పింక్ అండ్ వైట్ కాంబినేషన్ లో సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మొత్తం ఇది క్రషింగ్ వస్తుంది. మీకు మొత్తం బార్డర్ చుట్టూ మొత్తం హెవీ వర్క్ వస్తుంది. ఇది కూడా మీకు మొత్తం హెవీ ప్యాటర్న్ వస్తుంది. ఇది కేవలం సైజెస్ వచ్చి ఎల్, ఎక్సెల్ సైజ్ ఉన్నాయండి. దీంట్లో కలర్ కాంబినేషన్ కూడా బ్లూ కలర్ ఉందండి. బ్లూ కలర్ లో కూడా ఇది ఎల్ సైజ్ వస్తుంది. మొత్తం వర్క్ ప్యాటర్న్స్ ఏనండి. ఇది కూడా వచ్చి మీకు ఎక్సెల్ సైజు. ఇది ఎల్, ఎక్సెల్, ఎల్ సైజు. ఎవరు సైజెస్ అయితే మీరు మిస్ చేసుకోవద్దు. కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా ఆఫర్ ప్రైస్ వచ్చేసి 850 రూపీస్ పడుతుందండి.
ఇది వచ్చేసి జార్జెట్ లో వస్తుందండి మీకు. ఆలియా కట్ మొత్తం ఇదంతా మీకు థ్రెడ్ వర్క్ వస్తుంది మీకు. ఇదిగోండి, ఇట్లా జెర్రీ టైప్ మీకు హ్యాండ్ కూడా ఇట్లా బెల్లీ హ్యాండ్స్ లాగా వస్తుంది మొత్తం. మీరు ఇదిగోండి, దగ్గరికి చూడండి కొంచెం. ఇట్లా హెవీ వర్క్ మొత్తం మీకు జెర్రీ లైన్స్ వస్తుంది. కేవలం ఇది ఆఫర్ ప్రైస్ కింద మీకు ₹750 పడుతుందండి. M to XXL size, ఎవరు మిస్ చేసుకోవద్దు. రాఖీ స్పెషల్ ఆఫర్. దీంట్లో మీకు సైజెస్ అన్ని M to XXL, M to XXL size వస్తుంది. మొత్తం ఆలియా కట్ ట్రెండింగ్, ఫుల్ ట్రెండింగ్ అండి. ఆలియా కట్ హెవీ ప్యాటర్న్ వస్తుంది మీకు. ఫుల్ హెవీ ప్యాటర్న్, ₹750. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ అండి. మీకు ఎల్ ఎక్సెల్ సైజ్ వస్తుంది. ఇది మొత్తం మీకు వర్క్ ప్యాటర్న్ వస్తుంది. మీకు బార్డర్ స్టైల్ మొత్తం వర్క్ వస్తుంది. క్వాలిటీ కూడా పట్టు క్వాలిటీలో స్మూత్ వస్తుంది. ఇది నెక్ ప్యాటర్న్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ కూడా చాలా అంటే చాలా వర్క్ హెవీగా వస్తుంది. కేవలం మీకు రాఖీ ఆఫర్ స్పెషల్ ప్రైస్ ₹650 పడుతుందండి. దీంట్లో కలర్ వచ్చేసి మీకు లైట్ కలర్, క్రీమ్ షేడ్. ఇదిగోండి, కలర్ వచ్చి ఈ కలర్ ఒకటి వస్తుంది. హెవీ పార్టీ వేర్ లుక్ వస్తుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. Special offer, Rakhi special offer వస్తుంది. ₹650 పడుతుంది. ఇది వచ్చేసి చందేరి పట్టు క్వాలిటీ స్మూత్ గా ఉంటదండి. క్వాలిటీ వచ్చేసి నెక్ పార్ట్ అంతా మీకు మగ్గం వర్క్ వస్తుంది. మొత్తం ఫ్రంట్ ఇటు వచ్చేసేసి కూడా మీకు బటన్ వర్క్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. క్లాసీ లుక్ వస్తుంది మీకు. రాఖీ ఆఫర్ ప్రైస్ వచ్చి ఇది కూడా మీకు ₹650 పడుతుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఫుల్ గీరా వస్తుంది మీకు. టూ కలర్ కాంబినేషన్ మొత్తం మీకు ఇట్లా ఇది ఇట్లా వస్తుంది ప్రింటెడ్ టైపు. మీకు ఎవరు మిస్ చేసుకోవద్దు. దీంట్లో ఓన్లీ సైజ్ వచ్చి ఎల్ సైజ్ అండి. ఎల్, ఎం వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. కేవలం ₹650 పడుతుంది.